अपने को जाना है यहाँ से
जाना
दरगाह को, ये रूट से जाना है, जा सकते हैं? आप बोलो।
సో గైస్, మనం ఈ రూట్లోనే వెళ్ళాలంట. ఇక్కడ మనకు ఆ సమాధుల దగ్గరికి, ఆ జిన్నులు ఉన్న దర్గా దగ్గరికి వెళ్ళేదానికి రూటు. సో తప్పదు, మనసు ఫిక్స్ అయితే వాలే. సో ఈ ప్లేస్ మనం తప్పు చేసాము, అయినా వాటిని పట్టించుకోవట్లేదు మనం. సో ఇంకొకటి, ఒక వాటర్లో వాళ్ళకు ఒక తెల్లగా వెంట్రుకలు ఉండి, ఇవి అయితే సమాధులు రెగ్యులర్గా చెప్తున్నారు, చరిత్ర చెప్తుంది. లిటరల్లీ భయం ఉంది, మామూలుగా లేవు, గద్దలు ఉన్నట్టున్నాయి. కానీ
गाइस
భయం, చాలా భయంకరంగా ఉందండి ఇక్కడ. నిజంగా భయస్తులు వస్తే గుండెకి చచ్చిపోతారు. సరే భయ్, అప్పట్లో దొంగలు ఏమన్నా ఇది పట్టుకొని
कब्रिस्तान है पूरा, यहाँ से एंट्रेंस है इसका।
జాగ్రత్తగా वहाँ पे गए थे।
मैं नहीं गया था भाई, ये लास्ट स्टॉप था मेरा।
సో గైస్, అవతల సమాధులు ఉన్నాయి, యువతల దర్గా ఉంది, అండ్ ఒకటి పవిత్రమైన ప్లేస్ కూడా ఉంది. సో ఇక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేసాం, ఇక్కడ కూడా వచ్చాం. సో ఇక్కడ నుంచి మేబీ మేము వీడియో the end చేయొచ్చు. నేను అక్కడ ఆ శక్తిని చూసిన తర్వాత, అంటే ఏదో
हेवीनेस फील हुआ आपको?
అది చూసిన తర్వాత నేను ఇంకా స్టాప్ చేయాలనుకున్నాను. మెయిన్ ఇంకా ఇంటికి వెళ్తున్నాను. ఫైనల్గా మన బ్రో, అతను ఫ్రెండ్ ఇద్దరు అక్కడ కనపడే చెట్టు దగ్గర ఏదో రూపాన్ని చూసి దాంతో పాటు పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసారంట. క్యా దౌడితే ఆగే ఇద్దరు.
हाँ, इधर भाग लेते, इधर तक आए हम लोग लास्ट।
సో ఆయన ఇప్పుడు వెళ్ళాము అంటే ఆయన ఏమన్నాడంటే, నేను దూరం నుంచి చూపిస్తాను, అక్కడికి వెళ్ళు, ఆ జరిగిన సంఘటన నేను మర్చిపోలేకున్నాను అన్నారు. సో వెళ్తున్నాను అక్కడికి. సో చూద్దాం, ఆ బ్రోకి జరిగిన ఎక్స్పీరియన్స్ నాకు కూడా జరిగితే దయ్యం కూడా పట్టచ్చంట.
इंशाअल्लाह सबका मालिक अल्लाह एक।